ఈ మధ్య 4 రోజుల నుంచి వీడియోలు తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనోడు లేడు, ఊరెళ్ళాడు గోపి. కానీ వీడియో తీసే వాళ్ళు లేరు, అది కాక ఒక్కరినే అయ్యాను కదా, అందువల్ల తీయలేకపోయాను. వస్తున్నాడు మనోడు, చూపిస్తాను ఉండండి. చలి మాత్రం బీభత్సంగా ఉంది. ఇప్పుడే బయటకు వచ్చాను, వెళ్దామని బండి కాడికి. మనోడు వస్తున్నాడు కదా గోపి, ఇటు నుంచి వస్తున్నాడు ఈ రోడ్లోంచి, అందుకని నేను బైపాస్లో ఆగాను. వాళ్ళ ఊరైతేనేమో ఇటు వెళ్ళాలా, వాళ్ళ ఊరికి ఇటు వెళ్ళాలా, బైపాస్లో ఆగాను. ఇంకో వస్తాడు కదా, ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి ఎక్కించుకొని వెళ్తా. చలి మాత్రం బీభత్సంగా ఉంది. చూడండి, మొన్నటి చేను వచ్చేసి అది కొంచెం పెండింగ్ పడింది, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాం. అంటే పెండింగ్ అంటే కాదు, ఇది వచ్చేసేమో కొంచెం పెద్దది, ఇది తొందర పెడుతున్నారు. ఈ ప్లేస్ వచ్చేసి ప్లాట్లు వేయాలంట, అందుకు దీన్ని క్లియర్ చేయాలంటే అది ఆపేసి దీని కాడికి వచ్చేసాం. అదిగో మన సార్ వచ్చాడు, బండి తోలుతున్నాడు చూడండి, మన గోపి ఈరోజు వచ్చాడు. వాళ్ళ నాయనమ్మకి ఏదో బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాడంట. అందుకే ఈ మధ్య 4 రోజులు సెలవు, 3 రోజులు ఏమో, అందుకే వీడియోస్ రాలే. ఎందుకంటే వీడియోస్ తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనేం బండి తోలాల్సి వచ్చింది. ఇదిగో దీని వరకు బీకేస్తే ఈరోజు వాళ్ళకి సరిపోయిద్దంట. ఇంతవరకు బీకేసి ఆపేస్తే అది రేపు బీక్కోవచ్చు. ఈ మధ్య వీడియోలు తీసే వాళ్ళు ఎవరు లేక వీడియోలు పెట్టలేదు ఫ్రెండ్స్. ఈరోజు వస్తాయిలే వీడియోస్. మనోడు బండి తోలుతున్నాడు. ఇదిగో డీజిల్ వేస్ట్ తీసుకొచ్చాను, డీజిల్ పోసి వేస్ట్ ఇచ్చి నేను ఎక్కుతా కొంచెంసేపు మనోని దింపి. మన మిషన్ బకెట్ టీతులు అరిగిపోయినాయి, అందుకు కొత్త టీతులు తీసుకొచ్చాడు వెళ్ళి. అవి పాతవి కూడా తీస్తున్నాం, తీసేసి కొత్తవి మార్చేయాలి ఇప్పుడు. కొత్త టీతులు వేసేసి, అంటే ఆడ మొద్దులు పీకడానికి గట్టిగా ఉన్నది, ఆ నేల హార్డ్గా ఉండి ఈ అరిగిపోయి టీతులు బకెట్ అసలు దిగబడట్లా, అందుకని చెప్పేసి కొత్త టీతులు తెప్పించాను, అవి మారుస్తున్నాం ఇప్పుడు.
మరి ఆయిల్ తెచ్చుకోవాలి. క్యాప్ కొత్త క్యాప్ వచ్చింది ఇప్పుడు. బాగుంది. బిట్రాడు తీసుకురా. పోయి నేను 100 సార్లు చేస్తాను. ఎవరు ఇంకోటి ఉండలేరా?
నిజమే కదా?
అది కాదంటే నిజమే, అవునంటే కాదు.
అవును.
అదిగో ఇప్పుడు
ఇప్పుడు ఎట్ట అంత, ఇప్పుడు అంత అయిపోయినాక అవునంటే ఎట్ట?
ఓ అమ్మో, ఇద్దరు కలిసి. అరే అలా తీసుకొని కొట్టు రే, దాంతో కొట్టు. అదిరా ఏంటండి
ఏం లేదు, ఆయన చేత కొట్టి నువ్వు నిలబడుకొని చూస్తున్నాలే.
వాడి ఈ మధ్య 3 రోజులు రెస్ట్ తీసుకోండి. ఓయ్
నేను నీకు 50,000 ఇస్తాం మేము, ఎవరు ఆయన నేను
చిన్న
ఏంటిరా
వదిలేస్తా ఫైర్.
నల్లంగా ఆ పక్క గట్టి చూపిద్దాం రమ్మని జంకొత్తాం. ఆ బొత్తుతోటి పీతో పీతో ఒక్క పూట గట్టిగా తలకాయ మీద పక్కన ముడుతావా
ఎవరినయ్యా ఆయన? ఓయ్ నాకెందుకు వచ్చింది?
చూడు పోతుండా. సరే బాగానే ఉంది, నేను వస్తాను. మళ్ళీ పిలిచిందో అని పోయినా. నేను ఇంకా ఏదో ఫోన్ నెంబర్ ఇస్తాను, నేను పోయినా. అది పోతే అంటుండా పోయి వచ్చాను. అతనికా నేను తీసుకుంటా, ఎంతకైతే తీసుకోమంటావు?
ఏంటిది?
అవసరం చెట్టు ఉండేది.
అవతల దరిమిడి చెట్టు ఉన్నాయి బారుకి, అవి నేను తీసుకుంటాను, నా కాడ మీరు తీసుకోండి, మీకు ఎంతకైతే తీసుకోమంటావని నన్ను అడుగుతుండు.
ఓ వ్యాపారస్తుడికి మళ్ళీ ఇంకో
అసలు అసలు చూడు ఎట్టుందో వ్యవహారము.
మళ్ళీ అది ఊడింది అనుకో, ఇప్పుడు బాధతో
ఏం చూడేది తొండమా?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మనం మరీ ఘోరంగా చెప్తున్నావు కదా స్వామి, సరబార స్వామి.
నిజంగా ఊడిద్ది వాడు. అంతలాను బాధ 3 రోజులు తిన్నాడు వాడు కూర్చొని. ఇప్పుడు బాధపడి మళ్ళీ అది ఊడింది అనుకో.
రోగ్ జోక్ దేకే
చూడు నీ నిద్ర హాస్పిటల్ చుట్టూ తిరగలేదు.
నువ్వు కూడా పక్కరా స్వామి.
ఎంతకు తీసుకోమంటావు అని ఆయన అడుగుతున్నాడు.
వాళ్ళు కాదు పక్క రావాల్సింది, నువ్వు పక్క పో, మళ్ళీ చిన్న తమ్ముడు చిన్న స్థితికి పోతాడు.
నువ్వు దూరం ఉండవు. చేతిలో చిత్తోడు వీతే ఒంగోలు చేంకుతు రెండు.
అవి అన్ని బకెట్లకు 4 టీతులు వస్తాయి. అయితే మన బకెట్కి 5 టీతులు కట్టించాము, వాడదీసాము. అవి కొత్త టీతులు తీస్తున్నాను, తగిలిచ్చేసి మళ్ళీ లాకులు కొట్టాలి అవి.
500 బొక్క. మామూలుగా అయితే 4 వచ్చేది, నేను 5 వేయించా. ఏ సెంటర్ నుంచి పెట్టిన.
Hey, what do you say? This whole town could be red by the end of the day. If you feel alright, we could throw it and drive. With the radio up so loud they can hear us from miles. Me and you, nothing to do. These days they come and go. Me and you, nothing to lose. I feel it in my soul. So let's let the good times roll.
Down, we'll never come down. When the sun comes up, we'll be feeling how we do right now. My heart's on fire, coming down to the wire.
టీతులు బిగించడం అయిపోయింది. ఇంకొక గంట పీకేసామంటే అన్నం టైం అయింది. టీతులు బిగించినాక బకెట్ ముందుకు లాక్కుండా వెనక్కి నెట్టి పీకుతున్నాడు చూడండి మనోడు, ఎంత టాలెంట్గా పీకుతున్నాడు. మొద్దు ఎవరైనా ముందుకు లాక్కుంటారు, కానీ వాడు వెనక్కి నెట్టి పీకుతున్నాడు మొద్దు. ఎక్కడో పైప్ బొక్కబడింది. పైప్ బొక్కబడ్డంలో నేను ఒక్కనే ఉన్నాను. మనోడికి ఫోన్ చేసి పిలిపించాను. మనోడు బైక్ సర్వీసింగ్ చేయటానికి తీసుకెళ్ళాడు.
ఆగు.
పిలిపించాడు. వచ్చాడు, లోపలికి వెళ్ళి బండి స్టార్ట్ చేసి చూస్తున్నాడు. నేను ఇక్కడ చెక్ చేస్తాను, ఎక్కడ పోతుంది అనేది అర్థం కాలే అక్కడ అసలు. వాడిని లోపలికి వెళ్ళి సెల్ఫ్ కొట్టమని చెప్పాను. నేను బయట నుండి చూస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, వాడు 3 రోజులు కదలకుండా కూర్చొని మంపెక్కి వాళ్ళ పైప్ పోయింది కూడా కానరాలు వాడికి. పైప్ బాను కూర్చోండి. 3 రోజులు మనం ప్రశాంతంగా తోలేం బండి. ఓ ఏం చేస్తున్నావు నువ్వు? లోపల ఉండవా?
చిల్లగుట్లో చిలకలాల అర్థమైందా? అర్థమైందా? కళ్ళు వాగేనా ప్రతి ఒక్కరు అడుగుతుంటే దేవుడు ఉన్నాయి కూడా బాగున్నాడు చూడనా.
ఆగురా, బండి వాడేమో ఆడు తిరిగాడు, ఆ బైక్ వాడేమో స్పీడ్గా వచ్చాడు బాగా. వాడు అటు పోతుంటే వాడిని ఆపాడు. వాడి బైక్ అడ్డంగా పెట్టి వాడు అడుగుతున్నాడు,
డబ్బులు
ఏంటి డబ్బులు? డబ్బులా ఇంకేమన్నా?
పర్మిషన్ లేకుండా పక్కన వేయడానికి
వాడు అంత స్పీడ్గా ఎందుకు వచ్చాడు? దూరు దూరు.
కొట్టరా కొట్టు కొట్టరా కొట్టు.
ఏదేమైనా దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. చూడండి ఫ్రెండ్స్ మా కష్టాలు. హీట్లో ఉన్నప్పుడు పైప్ పోయిందనుకో ఇంతే ఉంటుంది. బండి తిరుగుతున్నంతసేపు బాగానే ఉంటుంది. హీట్లో ఉన్నప్పుడు కానీ పైప్ కానీ ఏదైనా పోయిందనుకో మా కష్టాలు కాలిపోతుంటాయి.
ఏదమ్మా ఓవర్ చేస్తా ఉండవు. చెప్పా కదా ఒకసారి వదిలేను.
కానీ కానీ కోపడితే ఎట్టయ్యా,
ఒకసారి చేసినప్పుడు ఒకసారి పని చేస్తాను.
కోపడితే ఎట్ట సామె.
నువ్వు ఒకసారి కొట్టంటే
లాగాను, కాలుతుంది కదా, కోపం వస్తుంది పాపం. ఎవరో ఫోన్ చేశారు, వాళ్ళకి ఇచ్చాడు. ఏదేమైనా బండ్లు తిరుగుతుంటే ఆ హ్యాపీ వేరు. బండి ఆగింది అనుకో, ఇదిగో ఆడగాలిపోతుంది, పైపు కాడ కాలిపోతుంది, అని చెక్క వస్తుంది. ఆ కష్టాలు చెప్పుకుంటే తీరవలే.
నువ్వు ఒక్కడిగా ఉన్నాయి కదా చేసింది మీద.
అయ్యో సరేలే, నా ఒక్కడికంటే ఇప్పుడు ఇక్కడ బిగుతుంది నేనే కదరా,
ఎవరైనా బిగిస్తుంది చెప్పుకోవడా కదా నాకు అంత
నేను కదరా పైపు చూడు ఎంత బిగించానేడా.
యాడ దేని దేని పెట్టావు పెట్టడం అలవాటు ఏ పాటలు ఏది పెట్టు కూడా అర్థం అట్లా మనిషి.
రో వాడన్నట్టు నన్ను అనుమానించిన ఒప్పుకుంటా కానీ నా పనితో నన్ను అనుమానించుకురే.
అది తెలుసు కదా మాకు, నాకు తెలుసు.
మరి దేవుడు అంటాడు చూడు ఈ సినిమాలో, నన్ను అనుమానించిన ఊరుకుంటా కానీ నా పనితనాన్ని అనుమానించుకురే.
జరుగు జరుగు జరుగు.
అది అది వచ్చి బిగి పైపు
పైపు బిగించాడంట, అయిపోయింది రా అంట. నాకు చెప్తాడు. అసలు నీకు ఏడోడు తీసి నీకు అర్థం అవ్వలేదు.
పట్టుకోరా.
అట్టా ఎప్పుడు పని చేయరాదు.
ఏ నన్నన్నా ఒప్పుకుంటా కానీ నా పనితనాన్ని ఒప్పుకోను రోయను.
అమ్మా
సంగటి నాకు ఏం అర్థం కాలేదు. కాదు ఆడ పాపం పెళ్ళిగాని అమ్మాయి ఉంటే అమ్మాయి టిఫిన్ సంగటి వడ్డిస్తా ఉంటే తేప ఆంటీ నీళ్ళు ఇవ్వ, ఆంటీ నీళ్ళు ఇవ్వ అంటున్నాడు. ఆ అమ్మాయి ఏం ఫీల్ అవుతుండే పాపం. నేను చెప్పేప్పుడు ఒరే పాపం అమ్మాయికి పెళ్ళి కూడా కాలేదురా, ఆంటీ అయిందిరా అంటే తేపకు మళ్ళీ ఆంటీ నీళ్ళు ఇవ్వ అంటున్నాడు.
వాళ్ళకి ఆడ పెడితే అట్ట ఇక్కడ చూపిస్తే ఇరుకులో ఏం చేస్తున్నావు అని చెప్పి
వాడు ఏదో చేస్తున్నాడంట చూడండి. ఏం చేస్తున్నావయ్యా చెప్పయ్యా, రేయ్ చెప్పురా.
పైకి ఎక్కుతున్నా.
అవునా, నేను ఇంకా నట్టు బిగిస్తున్నావు అనుకుంటున్నా పైపు.
వాళ్ళకి చెప్పు, ఓసులు పెద్ద ఓసులు పగిలితే చిన్న ఓసులు చేసుకుంటే జాయింట్ ఓసులు పనికొస్తాయని.
అలా కాదు నాన్న, ఓసు చిన్న బెజ్జం పడింది రుద్దుకొని, అది లెంత్ అయితే తగ్గించి కట్ చేసి ఇంకోటి వేసుకుంటే ఇంకోసారికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏది హార్డ్ అయింది అన్నావు కదా ఆ ఓస, అది లెంత్ ఉంది కదరా.
ఏడన్నా ఎంత
అరే ఆ ఓసు అంత వచ్చింది ఎందుకని, ఇటు నెట్టకూడదు, అటు నెట్టే రుద్దుకుంటారు ఇప్పుడు.
ఆడే ఉండేది అది పొజిషన్లో దాన్ని పెట్టా, అలా రుద్దుకోదైనా దాని పొజిషన్లో దాని నుంచి
ఒక పని చేయి, దీన్ని
నీకోసం
ఇది లూజ్ చేయి కొద్దిగా,
నీకోసం
చెక్కనట్లు చెయ్యి, కిందకు నొక్కు, మనం చెప్పినట్టు కానీ రింగ్ చేసుకో. అయ్యే మొద్దు పనులు అంటే మళ్ళీ
గుండ్రాయి కూర్చున్నాడు, కూర్చొని పక్కన కూడా తగలవు. ఏం తగులుతుంది,
ఏదో అన్నారు,
ఏం తగులుతున్నా అన్న?
ఏదో అన్నావు, దానికన్నా ముందు ఏదో అన్నావు.
గుండ్రాయి కూర్చున్నాడు కూర్చున్నా అన్న
వేసేసాడు, బాగా వేసేసాడు.
తప్పే ఉందంటూ
అరే అది గుండ్రాయి. సరే ఫ్రెండ్స్, మీకు పాత వీడియో ఉంది కదా, అది ఒకసారి పెడతాను. గుండ్రాయి లాగా ఎవరున్నారు వేస్ట్
అయ్యా టిఫిన్ కూడి పెడితే కదా, అందుకని గుడ్డ మొక్కలు తింటా.
ఒరియా. అరే సంగటి తినేది తీయలేదురా నేను, లేకపోతే ఆ సంగటి తినేది కూడా పెట్టుంటే పాప మా అమ్మాయి నిన్ను తిట్టుకొని ఉంటుంది, నాకు పెళ్ళే కాకపోతే నా మనవడు నన్ను ట్యాప్ కాటి అంటే అంటున్నాడు.
వాళ్ళు అప్పటికి హిందీలో మాట్లాడారు. Friends work complete. ఇప్పుడు చూద్దాం ROCKS ROWDY రైతు బిడ్డలోకి వచ్చేళ్ళకి ఇబ్బంది పెడుతుంది. నిన్న ఎంత అయిందన్న టైము? నిన్న ఎంత అయింది? ఈరోజు అంతే. చూడండి వర్క్ స్టార్ట్ అయింది.
రాడ్ తీయలేదు, బండి ఆపుకొని తీసుకుంటున్నాడు పాపం, మర్చిపోయాను, రాడ్ తీయకుండా వచ్చాను, కింద వేసాను అది. ఆ రాడ్ చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. వేరే టాటా డ్రైవర్ కాడ తీసుకున్నాను. ఎవరికైనా మీకు చిల్లకర్రలు కావాలన్నా, బ్యార్నీకి ఏమన్నా కావాలంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, మెసేజ్ నెంబర్ పెడతాం. మొన్న పీకి ఇస్తాడు మీకు, కంఫర్ట్ రేటుకే మాట్లాడదాం. అర్రా ముప్పాతిక, సోలా పాతిక అంటారు కర్ర, కొంతమంది అర్రా ముప్పాతిక అంటారు. అదేనా అలా. ఇక్కడ మాకు ఇంకో డేంజర్ ఉంది చూడండి ఫ్రెండ్స్. పైన తీగలు ఉన్నాయి కదా, అక్కడికి చెట్లు ఉన్నాయి, అవి తగలకుండా తీయాలి. 3 ఫేస్ కరెంట్ అది. బండి ఎత్తు బైకే, ఆయిల్ అంతా వెనక్కిపోద్ది, బండి ఎత్తు. ఆ పడిన ఆయిల్ మొత్తం స్వింగ్ మోటార్ చుట్టూ తిరుగుతుంది, అందుకే వెనక్కి ఎత్తిచ్చాను. వెనక్కి అయితే ఇంజిన్ పక్క వెళ్తుంది. రాక్స్లోకి ఎక్కింది ROCKS ROWDY, అందుకే మళ్ళీ కింద దింపుతున్నారు అని చెప్పేసి ROCKS ROWDY ఆగిపోయింది, హట్ అయింది ఎన్ని రోజులు దూరం అయినందుకు ROCKS ROWDY. అన్నా
ఏంట్రా తర్వాత పోయిందిరా.
చూడండి, ఆయిల్ పడ్డప్పుడు మట్టి ఎత్తుకొని సైడ్ అట్లా గుడ్డ కట్టుకుంటే అది రుద్దేస్తుంది శుభ్రంగా, మనకు పని లేకుండా పోద్ది.
కొత్త సీట్లు వేసాం ఫ్రెండ్స్ ఇవాళ బండికి. మా వాడికి గోళ్ళకి నేలు పాలిష్ చేసాం. మా రాక్స్ రౌడీకి ఒంటి చేతు రావణుడు, అది రాక్స్ రౌడీ. ఇప్పుడు మా అన్నయ్యకి పాపం చాలా ఖర్చు ఉంది ఫ్రెండ్స్. మా అన్నయ్యకి చాలా ఖర్చు ఉంది. ఎందుకంటారా, ఎందుకంటే ట్రాక్ మోటార్లు ప్లేట్లు మొత్తం కట్టేయాలి. ఒక 3 మంత్స్ తర్వాత ఇప్పుడు ఎట్లా 20 సామాన్లు ఉన్నాయి. పిల్లాడు ఉన్నాడు, పిల్లాడు. ఏంటో తెలుసా ఫ్రెండ్స్, ఆకురాయి. ఈ ముళ్ళల్లో తిరగలేకపోతున్నాం ఫ్రెండ్స్. మొన్న చెప్పులు కొనుక్కోవాలి డబ్బులు అన్నా కూడా ఇట్లా చూడండి అయిపోయినాయి. ఏం చేద్దాం, మళ్ళీ తప్పుగా అనుకున్నారు ఫ్రెండ్స్ చెప్పులు చూపించారని. అట్టుంది ఇప్పుడు సిచ్యువేషన్. ఓ నేను పోతా బైకే. అలా 5 నెలలు నా ప్రాణం నాది కాదు, తర్వాత తీసుకో. ఫ్రెండ్స్ మిషన్ కనిపెట్టారా ఇంజనీర్లు వీళ్ళందరూ? మా వాళ్ళ టెక్నిక్ తెలుసా, ఎయిర్ ఫిల్టర్ పొద్దుగులు దెమ్ము పడుతుందని. ఇదిగోండి ఎయిర్ ఫిల్టర్ తీసి పడిన. That is India. నువ్వు బీటెక్లు చదివిన ఏం అసలు. I'm hardware, don't disturb anybody.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
కళ్ళు పెట్టుకోవడానికి బైకులకి రోడ్లు లేవు, రోడ్డు మీద పెట్టాల్సి వస్తుంది. ఇదిగోండి మొన్న ఇక్కడ ములుగులు తీయాలంటే ఇదిగోండి ఇక్కడ ములుగులు ఉంచారు, మొత్తం ములుగులు కూడా తీయట్లేదు. పాపం
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
4 రోజులు పని చేసి కందిపోయాడు మొన్న, ఎర్రంగా ఉండాల్సిన నల్లగా అయిపోయాడు. బండి కూడా గబ్బు గబ్బు అయిపోయింది ఫ్రెండ్స్. బండిని చూడాలంటే చిరాకు అవుతుంది, స్నానం చేయాలి. అదిగోండి చూడండి మట్టి పోతే ఎట్ట వచ్చింది అది శుద్ధంగా. ఇంకట్ట రుద్దుకొని రుద్దుకొని మొత్తం నీట్గా చేసేది. అవునే అదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎట్ట తిప్పుతున్నాడు చూడండి, కనీసం ఆపకుండా బండి అల్లరి చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ములుగులు తెచ్చాడు అన్నా, ములుగులు లేమని చెప్పలా, ములుగులు పోగొట్టమని చెప్పారు. ఏడన్నా అయ్యోడు మొత్తం అయ్యే. ఏ ఫ్రెండ్స్ ఈరోజు సభకు నమస్కారం.